తెలంగాణలో కొద్ది నెలలుగా మంత్రివర్గ విస్తరణ గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. తాజాగా మంత్రివర్గ విస్తరణ ప్రక్రియ విజయవంతంగా పూర్తయింది. రాజ్భవన్లో జరిగిన కార్యక్రమంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కొత్త మంత్రుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మొదట వివేక్ వెంకటస్వామి, ఆ తర్వాత అడ్లూరి లక్ష్మణ్ కుమార్, చివరిగా వాకిటి శ్రీహరి మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. కొత్త మంత్రులకు CM Revanth రెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక మంత్రులుగా ప్రమాణ స్వీకారం పూర్తి కావడంతో ప్రస్తుతం వీరికి ఏ శాఖలు కేటాయిస్తారనే దాని గురించి సస్పెన్స్ కొనసాగుతోంది. సాయంత్రం లేదా రేపటికి కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు ఉంటుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఎవరికి ఏ శాఖ కట్టబెడతారనేది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే ఉన్న మంత్రుల శాఖలు మారుస్తారా లేక ముఖ్యమంత్రి దగ్గర ఉన్న శాఖలను వీరికి కేటాయిస్తారనేది ఇప్పుడు చర్చ. ప్రస్తుతం CM Revanth రెడ్డి దగ్గర కీలకమైన హోంశాఖ ఉంది. అలాగే విద్య, municipal administration and urban development, general administration, law and order ఇతర మంత్రులకు కేటాయించిన శాఖలు ఉన్నాయి. అయితే వీటిలో ఎవరికి ఏ శాఖ కేటాయిస్తారు అనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఇక మంత్రివర్గ విస్తరణలో చోటు దక్కని ఎమ్మెల్యేలు తీవ్ర నిరాశలో ఉన్నారు. పలువురు సీనియర్లు కూడా ఈ విషయంలో చాలా బాధపడుతూ ఉన్నారు. పదవులు దక్కించుకున్న వారు సంబరాల్లో ఉంటే ఆశించి భంగపడ్డ నాయకులు మాత్రం తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ముఖ్యంగా Nizamabad MLA Sudarshan Reddy, Munugode MLA Komatireddy Rajagopal Reddy, Mancherial MLA Prem Sagar Rao వీరికి ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందని ఆశలు పెట్టుకున్నారు. కానీ వీరికి అధిష్టానం చివరిలో మాత్రం నిరాశకు గురయ్యేలా చేసింది. ప్రమాణ స్వీకారం చేసిన నూతన మంత్రులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అభినందనలు తెలియజేశారు. ఇక వివేక్, అడ్లూరి లక్ష్మణ్, వాకిటి శ్రీహరికి అభినందనలు చెప్పి ఇక తెలంగాణ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా బాధ్యతలు స్వీకరించనున్న రామచంద్ర నాయక్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. తెలంగాణ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా రామచంద్ర నాయక్ని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. 2 రోజుల్లో ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. ఈ సందర్భంగా డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ మాట్లాడారు. డిప్యూటీ స్పీకర్ పదవి దక్కడం గిరిజన జాతికి దక్కిన గౌరవంగా భావిస్తున్నానని రామచంద్ర నాయక్ అన్నారు. డోర్నకల్ ప్రజలకు కృతజ్ఞతలు చెప్పారు ఆయన. తనకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చిన ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, CM Revanth రెడ్డి, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సహచర ఎమ్మెల్యేలకు రామచంద్ర నాయక్ కృతజ్ఞతలు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి రాహుల్ గాంధీని ప్రధానిగా చేయడానికి తన వంతుగా కృషి చేస్తానంటూ రామచంద్ర నాయక్ తెలియజేశారు. అయితే ముగ్గురు మంత్రులకి ఏ ఏ శాఖలు కేటాయిస్తారనే దాని గురించి చర్చ జరుగుతోంది. telangana cabinet విస్తరణలో కాంగ్రెస్లో మంత్రి పదవులు ఆశించి పలువురు నేతలైతే భంగపడ్డారు. అగ్రనాయకత్వం వారిని బుజ్జగిస్తోంది. పదవులు రాలేదని నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అసంతృప్తితో ఉన్న నాయకులను ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, మంత్రి పొన్నం ప్రభాకర్, మహేష్ గౌడ్, నరేందర్ రెడ్డి సర్ది చెబుతున్నట్టు తెలుస్తోంది. మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి నివాసానికి కాంగ్రెస్ పెద్దలు వెళ్లారు. మంత్రివర్గ విస్తరణపై సుదర్శన్ రెడ్డి మొదటి నుంచి ఆశలు పెట్టుకున్నారు. కేబినెట్ విస్తరణలో తనకు అవకాశం రాలేదని ఆయన బాధలో ఉన్నారు. అలాగే రాజగోపాల్ రెడ్డితో సహా ఇతర నేతల ఇళ్లకు కూడా అగ్రనేతలు వెళ్తున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి కొత్త మంత్రులకు మాత్రం అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు.